తడక వెంకటేష్ గారు అయితే జడ్పీటీసీకి ఎలిజిబుల్ కాదు, అవునా?
అవును
ఎలిజిబుల్ అయితే కాదు, అది మీరే బహిరంగంగా ఒక ఒక మీటింగ్లో చెప్పారు మీరు.
అవును అవును
మరి తడక వెంకటేష్ నెక్స్ట్ మున్సిపల్ చైర్మనా?
మున్సిపల్ చైర్మన్ అని కాదు నేను అనేది.
ఉమ్.
మాకు ఇంట్రెస్ట్ ఏముండే అంటే రెండుసార్లు సర్పంచ్ అయింది, ఒకసారి ఉప సర్పంచ్ అయింది.
ఉమ్.
ఉప సర్పంచ్ నేను చేసిన, సర్పంచ్కి ఒకసారి ఓడిపోయినా, మా మిస్సెస్ రెండు టర్మ్లు సర్పంచ్గా పనిచేసింది.
ఉమ్. ఉమ్.
అదే ఏరియాని మున్సిపాలిటీగా చేసారు నేను అనేది.
ఉమ్. ఉమ్.
అయితే మున్సిపాలిటీగా చేయడం వల్ల ఏమైందంటే నాకు కొంచెం ఎంపీపీగా చేయాలనే ఆలోచన ఉండే.
ఓకే.
అన్నెసరీగా అవసరం లేనప్పటికీ కూడా దీన్ని మండలాన్ని విడదీసి మున్సిపాలిటీ చేసిర్రు.
ఉమ్. ఉమ్.
మున్సిపాలిటీ వల్ల ఉపయోగపడ్డది ఏమీ లేదు.
ఉమ్.
ఇక్కడ ఉపాధి హామీ కార్డ్స్ ఉండే, రెండు వేల మంది పోచంపల్లి ఉండే, ఓ పదిహేను వందల మంది మూటపురంలో ఉండే, రేవణపల్లి ఓ వెయ్యి మంది ఉండే.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంతమంది ఉపాధి కోల్పోయింది మున్సిపాలిటీ చేయడం వల్ల.
ఉమ్. ఉమ్.
వేరే పర్మిషన్లో పోతే ట్యాక్స్లు ఎక్కువైనాయి, అవునా?
ఉమ్. అవును.